హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము ఇప్పుడు నల్లగట్టు మారెమ్మవ్వ జాతరకైతే వెళ్తున్నాం. జాతర అంటే జాతర కాదండి, ప్రతి వారం అక్కడ జాతరలాగే జరుగుతుంది. ప్రతి మంగళవారం, శుక్రవారం ఎవరైనా తమకు మొక్కుబడి ఉన్న వాళ్ళైతే కోడి లేదా మేకతో వాళ్ళ మొక్కుబడిని అయితే తీర్చుకుంటారు. ఈ సంక్రాంతి కనుమ ఎలాగో మంగళవారం వచ్చింది కదా, సో మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం. మేము ఇప్పుడు వెళ్ళే ప్లేస్ అయితే మా ఊరు నుండి అప్రాక్స్ ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందేమో. మేమైతే ఒక ఫార్టీ మినిట్స్లో అయితే వచ్చేసాం. చాలా పవర్ఫుల్ దేవత అన్నమాట. ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం ఎంతోమంది అయితే వాళ్ళు మొక్కుబడి తీర్చుకోవడానికైతే వస్తారు. ఒక్క వారం కూడా ఖాళీగా అసలు ఉండదు. ఫైనల్గా మేమైతే నల్లగట్టు మారెమ్మవ్వ టెంపుల్కి అయితే వచ్చేసాం. చూస్తున్నారుగా మహీరా అయితే ఎలా ఆడుకుంటుందో మేకతో. చూడండి ఎంత రష్ ఉందో. ఇక్కడ చూడండి, మేకలన్నింటినీ వరుసగా నిలబెట్టారనమాట బలి ఇవ్వడానికి. ఒక్క మేకను కోయడానికైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అదే ఒక్క కోడికైతే హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. ఇక్కడైతే అన్ని బలిచ్చిన కోడి తలకాయలు అనమాట. ఇదైతే అమ్మవారి టెంపుల్లోనే పెడతారు. ఈ కోడి తలకాయలన్నీ అమ్మవారి టెంపుల్లోనే పెట్టారు. ఇంతకు ముందైతే కోడిని కోయడానికి ఫిఫ్టీ రూపీస్, మేకకైతే త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండిండే. ఇప్పుడైతే అమ్మవారి టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్లో ఉండడం వలన రేట్ అయితే పెంచారనమాట. మేకలకు ఫైవ్ హండ్రెడ్, కోళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారంట. అయితే వీళ్ళు మేకను కట్ చేసే వాళ్ళైతే త్రీ హండ్రెడ్ రూపీస్ వారు తీసుకొని టూ హండ్రెడ్ రూపీస్ అయితే టెంపుల్కి ఇస్తారు. అలాగే కోడిని కట్ చేసే వాళ్ళైతే ఫిఫ్టీ రూపీస్ వారు తీసుకొని ఫిఫ్టీ రూపీస్ అయితే టెంపుల్కి ఇస్తారనమాట. ఇంతకుముందు అయితే డైరెక్ట్ అయితే కట్ చేసేవాళ్ళు, ఇప్పుడైతే టోకెన్ సిస్టమ్ అయితే ఉంది. చూస్తున్నారుగా ఎలా కోసి పారేస్తున్నారో. ఇంతకుముందు అయితే టెంపుల్ ఇంత హైట్లో ఉండేది కాదు, కొంచెం డౌన్లోనే ఉండేది. ఇప్పుడైతే టెంపుల్ అయితే హైట్లో కట్టారు. ఇంకా అయితే కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇక్కడ కింద ఉన్నదైతే టెంపుల్ అన్నమాట. ఇక్కడైతే మా వెహికల్స్కి అయితే పూజ జరుగుతుంది. మేము రెండు వెహికల్స్ తీసుకొని వచ్చాం. ఆ రెండు వెహికల్స్కి అయితే పూజ చేస్తున్నాం. ఇది కూడా టెంపుల్ పక్కనే. టెంపుల్ దర్శించుకున్న వాళ్ళు ఇక్కడ కూడా వస్తారు. చిన్న సమాధిలాగా ఉంటుంది. మేమైతే టెంపుల్కి వెళ్ళడం పూర్తయిన తర్వాత మేమున్న ప్లేస్కి అయితే వచ్చేసాం. మార్నింగే వచ్చి మనకైతే ప్లేస్ కావాలంటే మార్నింగే రావాలి. కొంచెం లేటుగా వచ్చినా కూడా మనకు ప్లేస్ అనేది దొరకదు. మా అమ్మ వాళ్ళైతే ఉదయం సిక్స్ ఓ క్లాక్కి వచ్చారు. వచ్చి ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మేము నిదానంగా టెన్ ఓ క్లాక్ వచ్చామన్నమాట.
చూస్తున్నారుగా, ఇక్కడ ఈయన కట్ చేస్తున్నాడు. ఈయనకు three hundred rupees, two hundred రూపీస్కి అయితే టెంపుల్ వాళ్ళకి ఇస్తారు. మొత్తం ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇక్కడ మహీరా అయితే వాళ్ళ పెద్దమ్మతో కలిసి మేక తలకాయ అయితే కాలుస్తుంది. తనకు ఇలాంటివన్నీ ఫస్ట్ టైం కదా, సో తను చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది అనమాట. ఇక్కడ మా అమ్మ మా అక్క వాళ్ళైతే వంటలకు కావాల్సినవన్నీ కట్ చేస్తున్నారు. ఇక్కడైతే మా చెల్లి చికెన్ కర్రీ చేస్తుంది. మేమందరం మటన్ తినము, సో మటన్ తినని వారి కోసం చికెన్ అనమాట. పిల్లల గ్యాంగ్ అంతా చికెన్ తింటుంది, ఎవ్వరు కూడా మటన్ తినరు. ఇక్కడ మా అన్న మా చెల్లి కలిసి అయితే చికెన్ చేస్తున్నారు. మామూలుగా అయితే మేము చికెన్ మా ఊరు నుండే తీసుకొని వస్తాం, కానీ ఇప్పుడు ఎలాగో అమ్మవారికి ఒక మేక రెండు కోళ్ళు అయితే మేము మొక్కుబడి ఉండే కాబట్టి మేము చికెన్ అక్కడ నుండి ఏం తీసుకురాలేదు. మహీరా అయితే వాళ్ళ మామయ్యతో కలిసి ఐస్ క్రీమ్ తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళింది. చూస్తున్నారుగా, ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని వచ్చేసింది అనమాట. మా తమ్ముడైతే అందరికి తలా ఒక ఐస్ క్రీమ్ అయితే పట్టుకొని వచ్చాడు. సో పిల్లలు అయితే నాకు ఇది వద్దు నాకు ఇది వద్దు అంటే ఐస్ క్రీమ్స్ అయితే ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. చికెన్ అయితే రెడీ అయిపోయిందనమాట. నేనైతే టేస్ట్ చూస్తున్నా ఎలా ఉందో, కానీ ఇంకా మటన్ అయితే కాలేదు. ఫైనల్గా అయితే కస్తూరి మేతేసి రైస్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చికెన్ తినాల్సిన వాళ్ళమందరం అయితే కూర్చున్నాం. ఇదైతే మొత్తం చికెన్ గ్యాంగ్ అనమాట. ఇంకా మటన్ కాలేదు కాబట్టి ఇంకా అందరు కూర్చోలేదు. ఇది ఓన్లీ చికెన్ తినేవారు మాత్రమే ప్రస్తుతం అయితే కూర్చొని తింటున్నాం. నాన్ వెజ్ తినేటప్పుడు అయితే ఖచ్చితంగా థమ్స్అప్ అయితే ఉండాల్సిందే కదా, సో మా తమ్ముడు అయితే తినేటప్పుడు అయితే థమ్స్అప్ తీసుకొని వచ్చాడు.
మేమైతే అలా థమ్స్అప్ తాగుతూ నాన్ వెజ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇదైతే మెదడు, మహీరా కోసం కారం చాలా తక్కువగా వేసి వండారు. ఇది వచ్చేసి తలకాయ. ఇక్కడ వచ్చేసి బోటి. బోటీలో మిరపకాయలు వేశారు కాబట్టి మనకు గ్రీన్ కలర్లో అనిపిస్తుంది. ఇంకా ఇవి కాలేదు, ఓన్లీ మటన్ మాత్రమే అయింది. ఇప్పుడైతే మటన్ గ్యాంగ్ అయితే తినడానికి కూర్చుంటున్నారు. మేమైతే సర్వ్ చేస్తున్నాం అన్నమాట. మటన్లో అయితే ఎన్ని వెరైటీస్, చికెన్లో మాత్రం ఓన్లీ చికెన్ కర్రీ మాకు. మటన్ తినేవారికి మటన్, తలకాయ, బోటి, మెదడు అలా ఫోర్ టైప్స్ అయితే ఉన్నాయి వాళ్ళకైతే. మాకు మాత్రం చికెన్ కర్రీ మాత్రమే. ఇక్కడైతే తలకాయ బోటి ఇంకా కాలేదని మా మామయ్య అయితే మధ్య మధ్యలో కలుపుతున్నాడు అనమాట. మహీరా అయితే అమ్మ నీకు విషయం చెప్తా అని చెవులో జంపింగ్ దగ్గరకు వెళ్తా అని అయితే చెప్పింది. సో అందుకే నవ్వామన్నమాట. తననైతే జంపింగ్ దగ్గరకు తీసుకువెళ్ళాం. తనైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. మహీరాకైతే మధ్య మధ్యలో మా చెల్లి పైనాపిల్ అయితే పెడుతుంది. సో తనైతే పైనాపిల్ తింటూ అయితే జంప్ చేస్తుంది. ఈ జంపింగ్ పక్కనైతే ఒక గేమ్ ఉంది. మేమైతే ఆ గేమ్ అయితే ఆడడానికి వెళ్ళాం. నేనైతే ఆ గేమ్లో ఫార్టీ రూపీస్ అయితే లాస్ అయ్యాను అనమాట. చూస్తున్నారుగా, ఇదే నేను ఆడిన గేమ్ అనమాట. ఈ గేమ్ నేమ్ అయితే నాకు తెలియదు, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.